పౌలు బర్నబా మరి సువార్త దండయాత్రకు వచ్చినప్పుడు ఈ యొక్క సలామిస్ అనే పట్టణంలో దిగారు. ఆ పురాతన పట్టణం ఇది. వాళ్ళు దిగి వచ్చిన ఓడరేవు ఇదే సముద్రం. ఈ సముద్రపు ఓడరేవులోకి వచ్చి పౌలు బర్నబా గారు దిగిన ఓడరేవు కాడికి వచ్చాము. పౌలు బర్నబా మరి సువార్త చేయడానికి సలామిస్ సలామిస్ అనే పట్టణానికి వచ్చి ఇక్కడ సువార్త సేవ చేశారు. ఈ పట్టణంలోనికి పౌలు గారు బర్నబా గారు వచ్చి ఇక్కడ సువార్త సేవ చేశారు. నేను కూడా వచ్చాను దేవుని మహాకృపలో. పౌలు బర్నబా గారు మరి అక్కడ బీచ్లో దిగి ఈ పట్టణంలో ఉండి నివాసం ఉండి సువార్త చేశారు.
సలామిస్ నగరంలో Epiphanes, Basilica of Saint Epiphanes మరి ఎంతో గొప్ప కెథడ్రల్ మరి ఆ కాలంలో. మరి కేవలం ఇప్పుడు వాటి యొక్క శిథిలాలు మాత్రమే మనం చూడగలుగుతూ. సలామిస్ పురాతనమైన నగరము. మరి ఆ కాలంలో ఉన్న ఈ యొక్క పురాతనమైన స్ట్రీట్ దారి మరి సుమారుగా ఇది మూడు వందల నలభై ఒక్క మీటర్లు సలామిస్ యొక్క రహదారి. మరి సలామిస్ నగరం మరి పౌలు గారు అలాగనే మరి బర్నబాస్ గారు మొట్టమొదటిగా వారి యొక్క ఫస్ట్ స్టాప్ ఈ సలామిస్ అనే నగరంలోనే. వారు ఇక్కడ నుండి ఈ సైప్రస్ దేశం అంతా కూడా మరి సేవ చేయడం జరిగింది. వాటి యొక్క శిథిలాలు మనం చూస్తూ ఉన్నాము. మరి ఇది పురాతనమైన సలామిస్ నగరము.